సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా జరగనున్న నామినేషన్ల ప్రక్రియకు అందరూ సహకరించాలని Tirupati నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి, Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ అదితి సింగ్ పేర్కొన్నారు. నామినేషన్ల ప్రక్రియపై Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల నాయకులతో బుధవారం సాయంత్రం Tirupati నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా Tirupati నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి అదితి సింగ్ మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఏప్రిల్ పద్దెనిమిది నుండి నామినేషన్ల స్వీకరణ జరుగుతుందన్నారు. ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. నామినేషన్లు వేయనున్న అభ్యర్థులు కూడా ఈ నిబంధనల మేరకు సమర్పించాల్సి ఉంటుందని అన్నారు. ఆరు, ఏడు, ఎనిమిది ఫామ్స్ ఏప్రిల్ నెల పదహైదవ తేదీ వరకు గడువు ఉందన్నారు. ఈ నెల పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో రేణిగుంట వద్ద గల గోడౌన్లో ఈవీఎంల ర్యాండమైజేషన్ చేస్తామని, పూర్తయిన వాటిని ఎప్పటికప్పుడు స్ట్రాంగ్ రూమ్కు తరలించడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ ప్రక్రియకు గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల నాయకులు రావాలని అన్నారు. నామినేషన్ల స్వీకరణ రిటర్నింగ్ కార్యాలయం మరియు అర్బన్ తహసీల్దార్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. అందరి అనుమానాలు నివృత్తి చేసేందుకు హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు చేస్తున్న ఈ కార్యక్రమాల్లో అందరూ సహకరించాలని అన్నారు. ఈ సమావేశంలో అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, urban tahsildar Narayana Reddy, D T Jeevan, వివిధ రాజకీయ పార్టీల నాయకులు పాల్గొన్నారు.